అబ్బా, ఎంత గొప్ప మనసు అల్లాగా A P T D P leader Buddha Venkanna సార్దైతే. అన్న పేరు వెంకన్న, అన్న మనసు వెన్నంత మంచిది అని అనబుద్ధి అవుతుంది ఈ ముచ్చట ఎరికైనాక. మామూలుగా వరద బాధితులకు అప్పటి మందం పూటకెళ్ళేటట్టు సాయం చేస్తుంటారు ఎవరైనా, కనిగో ఎప్పటికీ మర్చిపోలేనంత సాయం చేస్తుండట సారు. ఏం చేస్తారో చూస్తురంటే వెంకన్న నువ్వు అందరికంటే మిన్న అని మీరు కూడా అంటారేమో.
రెండు తెలుగు రాష్ట్రాలలో మొన్నటి వరదలకు ఇండ్లు వాకిళ్ళు మునిగిపోయి ఇండ్ల వంట భోగంల కాడికెళ్ళి ఖరాబైనాయి కదా చాలా మంది. ఆ వరదలు సల్లగుండా ఇండ్ల టీవీలు, ఫ్రిడ్జ్లు, ల్యాప్టాప్లు, బండ్ల కాడికెళ్ళి లక్షల విలువ చేసే సామాన్లు పనికి రాకుండా పాడు పాడు చేసినాయి. పాపం చిన్న కష్టమా తక్కువ నష్టమా, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఉంది పరిస్థితి. వరద బాధితులకు సర్కార్లు, ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థలు ఎంత సాయం చేసినా ఏదో అప్పటి మందం పూట గడుస్తుందుకు చెప్తారు. కనీగో ఏపీలో T D P leader Buddha Venkanna sir ఏకంగా టీవీలు, ఫ్రిడ్జ్లే కొనిస్తుండట. కాకుంటే బాధితులందరికి గాదులు, వాళ్ళ సైకిల్ పార్టీ కార్యకర్తలకేనట. అగో అదేంది అని అంటారా? మొన్నటి వరదల్లా మేమున్నామని బాధితులకు సాయం చేసిరట ఈ సైకిల్ పార్టీ కార్యకర్తలందరూ. అన్నోళ్ళ ఇంటి ఆమె భూలక్ష్మి మేడం చేతుల మీదంగా కొనిచ్చిండు. పాపం వరదల్లా సైకిల్ పార్టీ కార్యకర్తలు కూడా బాధితులేనట.
ప్రజాసేవ కోసం అందరూ కంకణం కట్టుకొని సేవ చేశారు. అందరూ ఒక మంచి మనసుతో అయినా మీరందరూ కూడా వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి వరకు నేను చేస్తాను, కార్యకర్తలతో పాటుగా ప్రజలకు కూడా నేను మేలు చేస్తానని ఒక మంచి హృదయంతో ఆయన ముందుకొచ్చి.
ఎంతమంది కొనిచ్చిర్రో కానీ అప్పటి మందం కూర బొవ్వల ఖర్చుకే కాకుండా ఎప్పటికీ యాదుండేటట్టు చేసిరిపో. గిట్లుండాలి లీడర్ అంటే అనుకుంటురట వెంకన్న సారోళ్ళు చేసిన సాయం పొందిన పార్టీ కార్యకర్తలంతా. ఇగిటు ఖమ్మంలో మున్నేరు వరద బాధితులకు నిత్యావసర వస్తువులు, గిన్నెలు, గిలాసులు, చెంబుల సెట్లు పంచిపెట్టింది తెలంగాణ చిన్న సీఎం బట్టి సారోళ్ళ ఇంటామె నందిని మేడం. ఇంకొంతమంది ఏమో బియ్యం, పప్పు, చింతపండు, కూరగాయలు సాయం చేస్తున్నారు. కానీ చిన్నగా లాజ్జేయలే ఈ వరదలు సల్లగుండా. కొంపలు ముంచుడంటే ఎట్లుంటాయో కళ్ళారా చూపెట్టినైపో.